Hello friends, welcome to D V Recipes. ఇవి ఏం కాయలు అంటారో మీకేమైనా తెలుసా? ఇవి వచ్చేసి కళింగ కాయలు అంటారు. ఇవి ఈ సీజన్లోనే అంటే వర్షాకాలంలోనే ఇది మనకి దొరుకుతూ ఉంటాయి అన్నమాట, ఓన్లీ సీజన్గా. ఇవి చాలా మంచిది, చాలా పులుపు ఉంటుంది, దీంట్లో మంచి విటమిన్ సి అనేది వస్తుందన్నమాట. సో దీనికి నేను ఒక chutney రెసిపీ చేశాను. ఈ కాయలు మనం పప్పులో కూడా వాడుకోవచ్చు, పప్పులో వేస్తే కూడా పులుపు చాలా బాగుంటుంది. సో ఇది వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ రెసిపీ ఎలా చేయాలి అనేది మీకు కనుక ఈ కాయలు కనిపిస్తే ఈ రెసిపీ అనేది ట్రై చేసి చూడండి. సో ముందుగా ఇవి వచ్చేసి kalim kayalu అంటారు కదా, ఈ కాయలు అనేటివి తెచ్చుకోవాలి. ఇవి వచ్చేసి ఒక పావు కిలో ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా మంచిగా కడిగి కట్ చే ఏమంటారు ఆరబెట్టుకోవాలి. తర్వాత ఇలా మధ్యలో కట్ చేశాక మనకి మధ్యలో ఒక సీడ్ అనేది ఉంటుంది చిన్నగా, అది కొంచెం ఒగరు అనేది ఉంటుందన్నమాట. సో చాలా కొంచెం పెద్ద పెద్ద కాయలు ఉంటాయి కదా, వాటికి మాత్రమే నేనేం చేస్తున్నానంటే ఇలా సీడ్స్ అనేది తీసేసి చిన్న చిన్న వాటికి అలా ఉంచినా కూడా సరిపోతుందన్నమాట. సో అలా పెద్ద పెద్ద కాయలన్నిటికీ కూడా నేను సీడ్స్ తీసేసాను, మిగతావన్నీ కూడా అలాగే యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్గా కొంచెం ఒక ప్యాన్లో నువ్వులు అనమాట, ఒక నువ్వులు ఒక రెండు టేబుల్ స్పూన్స్, పులుపు ఉంటుంది కదా, సో పులుపుకి తగ్గట్టు కొంచెం మనం ఏమైనా పొళ్ళు యాడ్ చేస్తే టేస్ట్ ఉంటుందన్నమాట. సో నువ్వులు అనేది కొంచెం మంచిగా చిటపటలాడే వరకు వేయించుకోవాలి. అందులోనే నెక్స్ట్ ఇంకా మెంతులు, జీలకర్ర అవి కూడా ఒక్కొక్క కొంచెం కొంచెం అనేది మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచి స్మెల్ వచ్చే వరకు అలా ఫ్రై చేసుకొని కొంచెం ఒక one teaspoon of oil అనేది యాడ్ చేసి ఒక టెన్ టు ట్వెల్వ్ ఎండుమిర్చిలు తీసుకున్నాను. మీరు దీని ప్లేస్లో పచ్చిమిర్చి కూడా తీసుకోవచ్చు. పచ్చిమిర్చి తీసుకోవడం వల్ల మనకి ఎక్కువ డేస్ ఉండదు, ఇదైతే కొంచెం ఒక త్రీ టు ఫోర్ డేస్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా మొత్తం వేయించుకున్న దాంట్లో ఒక ఫోర్ ఫైవ్ గార్లిక్ వెల్లుల్లిలు కూడా వేసేసుకోవాలి. సో దీంట్లో కొంచెం ఎండుమిర్చి ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే చాలా పులుపుగా ఉంటుంది అనమాట ఆ కాయలు అనేటివి. సో ఇంకొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసి ఇప్పుడు మనం ఈ కళింగ కాయలు ఉంటాయి కదా, వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. సో మీకు ఈ kalim kayalu ఎక్కడన్నా దొరికితే మాత్రం కంపల్సరీ మిస్ అవ్వకుండా, సీజనల్ ఫ్రూట్ కదా, సీజనల్ది ఏదైనా సరే మనం కంపల్సరీ మనం వాడాలితే చాలా మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. సో ఇలా అన్నీ కలుపుకున్న దాన్ని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న నువ్వులు ఇంకా ఎండుమిర్చి అవన్నీ, మేతి జీలకర్ర అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా మంచిగా ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో గ్రైండ్ చేసుకున్న దాంట్లో మనం చల్లార్చుకున్న ఈ kalim kayalu ఉంటాయి కదా, ఇవి కూడా వేసుకొని కొంచెం దానికి సరిపడా ఉప్పు ఇంకా కొంచెం పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా మంచిగా ఏమంటారు గ్రైండ్ చేసుకోవాలి. ఇదంతా గ్రైండ్ చేసుకున్న దాంట్లో మంచిగా పోపు పెట్టుకోవడమే. పోపులోనే అంత టేస్ట్ ఉంటుందన్నమాట. సో ఇలా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఇంకా ఎండుమిర్చి, తర్వాత కొంచెం ఇంగువ అనేది యాడ్ చేయండి. చాలా టేస్ట్ వస్తుంది. ఏ chutney అయినా పోపు అయితేనే చాలా రుచిగా ఉంటుంది కదా, పోపు వేస్తేనే. సో అందుకు ఈ కొంచెం పోపు అనేది ఎక్కువనే పడుతుంది, దానికి తగ్గట్టే టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. సో ఇలా చేసుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకూడదు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నాకు మీకు ఏ వీడియోస్ కావాలనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్తే నేను ఆ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. Okay, bye.